తెల్లవారి ద్వాదశి ఘడియలు రాగానే ఆ రోజున ప్రధానంగా ఒక గొప్పదైనటువంటి సూత్రాన్ని, రహస్యాన్ని ఇప్పుడు మీకు తెలియచేయబోతున్నాను. కాబట్టి ఆ రోజున చేయాల్సినటువంటిదల్లా కూడా తిరిగి మళ్ళీ పొద్దున్నే స్నానం ఆచరించి ద్వాదశి ఘడియలు రాగానే స్నానం ఆచరించడం, ఆచరించగిన తరువాత వెంబడే వెళ్ళి విష్ణు సహస్రనామ పారాయణం తులసి చెట్టు దగ్గర, అలాగే దీపారాధన తులసి చెట్టు దగ్గర, ఇంట్లో దీపారాధన చేయడం. తదనంతరం ఈ రోజున అనగా ద్వాదశి తిథి, చిలుకు ద్వాదశి, గోవత్స ద్వాదశి అని చెప్పుకునేటువంటి ఈ రోజున మీరు ఒక వేద పండితుడికి లేదా బ్రాహ్మణుడికైనా కానీ ఇంటికి పిలిపించుకొని భోజనమైనా, లేదా భోజనము స్వీకరించలేకపోతే ఆ బ్రాహ్మణుడికి సంబంధించినటువంటి భోజన ద్రవ్యాలకి సంబంధించి స్వయంపాక దానములు, అల్లం, వెల్లుల్లి, ఉల్లి లాంటివి, ముల్లంగి లాంటివి పదార్థాలు లేకుండా సామాన్యమైనటువంటి స్వయంపాక దానం దక్షిణతో కూడుకొని వస్త్రదానం ఏ బ్రాహ్మణుడికైతే చేస్తాడో అటువంటి విధానముగా దానము చేసినటువంటి మానవుడు ద్వాదశి తిథి రోజున చేయాలి. ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ద్వాదశి తిథి రోజున చేయాలి. అటువంటి వ్యక్తికి గంగానదీ తీరంలో కోటి మంది బ్రాహ్మణులకి భోజనం పెడితే ఎంతటి పుణ్యఫలం ఉంటుందో అంతటి పుణ్యఫలము కేవలం ఆ ద్వాదశి తిథి రోజున ఒక్క బ్రాహ్మణునికి అన్నదానం చేయడం ద్వారా కలుగుతుందంటే అతిశయోక్తి కాదు. ఇది నా మాట కాదు, కార్తీక పురాణంలో ఖచ్చితంగా ఇది చెప్పబడి ఉంది. ఇది విని ఆచరించండి. ఖచ్చితంగా అన్నదాన కార్యక్రమం ద్వాదశి తిథి రోజున జరిపించండి. మంచి యోగ్యమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ఒకటా రెండా ఆ యొక్క దేవతానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటే ఆ మానవుడి యొక్క భోగము, భాగ్యము మన మాటల్లో చెప్పడానికి, కవి మాటల్లో చెప్పడానికి కూడా అలివి కానటువంటి పుణ్యాన్ని సంపాదించుకున్నటువంటి వాళ్ళు అవుతారు. ఈ విధంగా ఆచరించి దాన కార్యక్రమాలు చేసి ఇంటికి వచ్చి మీరు తృప్తిగా భోజనం కార్యక్రమాదులు చేసుకొని ముగించినట్లయితే ఆ ఏకాదశి, కార్తీక మాసంలో వచ్చేటువంటి ఉత్థాన ఏకాదశి, చిలుకు ద్వాదశి యొక్క పుణ్యాన్ని మీ ఖాతాలో వేసుకున్న వాళ్ళు అవుతారని చెప్పవచ్చు. వీక్షించేటువంటి Jai Hindu ప్రేక్షకులకి గమనిక, కార్తీక మాసం అంటేనే మహాపుణ్యమాసం. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రములో నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి సందర్భంగా మీ జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి సర్వదోష నివారణ పూజలు, హోమాలు జరిపించి శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.